అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. వృషభరాశి వారికి మే 12వ తేదీన సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి, అలాగే రేపటి రోజున వీరికి ఎదురవబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాల గురించి తెలుసుకుందాం. వృషభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోను పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోయే ముందుగా చాలామందికి అండి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉండే ఉంటుంది కదా. అంటే కుటుంబ సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, ఇలా భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఏ సమస్యకైనా కానీ శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురూజీ పవన్ నంబూద్రి గారు మీకు ఏ సమస్య ఉన్నా మీరు ఉన్న చోటనే 100% ఫోన్ ద్వారా చక్కని పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9980210701 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. ఈ రాశి వారికి మే 12వ తేదీన సోమవారం నాడు వీరికి ఒక అద్భుతమైనటువంటి గొప్ప యోగకాలం అనేటటువంటి విషయంగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపటి రోజున వీరికి జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి శనిదేవుని యొక్క ప్రభావంతో రేపటి రోజున ఎవరైతే అంటే గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి ఉన్నటువంటి గుండె సంబంధితమైనటువంటి సమస్యలు రేపటి రోజున పూర్తిగా తొలగబోతున్నాయి. అలాగే ఆరోగ్యం కూడా చాలా చక్కగా రేపటి రోజున మెరుగుపడడం మీరు చూస్తారు. ఇక గురుడు రెండో స్థానంలో ఉండడం వలన కొన్ని ఒడిదుడుకులైతే మీకు ఎదురవుతాయి, కానీ అవి అంతగా మిమ్మల్ని అంటే బాధ పెట్టే విధంగా ఎక్కువగా అయితే మీపై ప్రభావం చూపవు. అలాగే మరోవైపు రాహుకేతువుల ప్రభావం వలన ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మీకు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. అయితే మీరు ఈ యొక్క ప్రతికూలమైనటువంటి సమస్యలను, ప్రతికూలమైనటువంటి అంశాలను, ఫలితాలను పూర్తిగా మీ నుండి తొలగించుకునేందుకు మీరు శివారాధన తప్పకుండా ఎప్పటికప్పుడు మీ మనసులో ఓం నమః శివాయ అని అనుకుంటూ ప్రతినిత్యము కూడా ఈ నామాన్ని ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉండడం వలన ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ ద్వారా ఎదుర్కోబడవు. అలాగే మీరు రేపటి రోజున ఏదైనా పెట్టుబడులకు కొంచెం దూరంగా ఉండాలి. అలాగే గురుడు మీకు లగ్న స్థానంలోకి మారడంతో విద్యారంగంలో మీకు మంచి ప్రయోజనాలు రేపటి రోజున కలగబోతున్నాయి. ఇక అలాగే మరోవైపు శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై పుష్కలంగా ఉండడం వలన రేపటి రోజున మీకు కష్టానికి తగినటువంటి ఫలితాలు విపరీతంగా అంటే మీ చేతి నిండా ధనలాభం అయితే కలగబోతుంది. అంటే అధికమైనటువంటి ధనలాభం మీ అవసరానికి సరిపడా కాకుండా అవసరానికి మించి కూడా మీ చేతిలో ధనం ఉంటుందన్నమాట. అంటే మీకు ఎవరైనా కానీ మీ ద్వారా ఎవరైనా ధన సహాయం కానీ లేదంటే ధనలాభాన్ని కూడా రేపటి రోజున పొందుతారు. అయితే ఈ యొక్క అనుగ్రహం అంటే గురు అనుగ్రహంతో మీరు మంచి లాభాలను అయితే పొందవచ్చు. ఇంకా మీరు గురు అనుగ్రహంతో మంచి లాభాలను ముందు ముందు రోజుల్లో కూడా పొందాలి అని అనుకుంటే దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి ఆలయానికి కానీ సాయిబాబా వారి ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ ఉన్నటువంటి యాచకులకు కానీ పేదవాళ్ళకు కానీ మీ శక్తి మేర ఏదో ఒక విధంగా సహాయాన్ని అయితే తప్పకుండా అందించండి. అలాగే గురు అనుగ్రహాన్ని మీరు పుష్కలంగా పొందాలి అనుకుంటే అక్కడే శనగలను నైవేద్యంగా స్వామివారి ఆలయంలో ఇవ్వవచ్చు. అయితే రేపటి రోజున మీకు కొన్ని చిన్నపాటి ఇబ్బందులు అయితే ఎదురవచ్చు. అంటే ఆ ఇబ్బందులు కూడా ఏమిటంటే మీ సహోద్యోగుల ద్వారా మీరు కొన్ని మాటలను పడవలసి ఉంది. అలాగే ఒక స్త్రీ మీపై నిజంగా చాలా కోపంతో అంటే మిమ్మల్ని మీరు చేయనటువంటి తప్పును మీరు చేశారనేటటువంటి ప్రయత్నాన్ని మీ యొక్క సహోద్యోగుల ముందు, మీ పై అధికారుల ముందు నిరూపించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతుంది. అలాగే ఆ స్త్రీ వలన మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఆ స్త్రీ అయితే మీపై అంటే కొంచెం మీరు చేస్తున్నటువంటి వర్క్ వలన కానీ మీకు వచ్చినటువంటి రేంజ్ అంటే మీ ఉద్యోగపరంగా మీరు సంపాదించినటువంటి మంచి పొజిషన్ను చూసి వారు కొంచెం కుళ్ళు కుతంత్రాలతో మిమ్మల్ని కొంచెం ఇరికించాలని చెప్పేటటువంటి అంటే ప్రతి ఒక్క ఆమెకి అంటే ఆమెకు ఓన్గా అంటే ఏదైనా కానీ మీ మీద కొంచెం ఈర్ష్య ఇలాంటివి ఉండడం వలన ఆమె ఓన్గా ఏదైనా కల్పించి మిమ్మల్ని కొంచెం ఇరికించేటటువంటి ప్రయత్నాలు అయితే రేపటి రోజున చేయబోతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. రేపటి రోజున మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా అంటే మీ మీ పనుల్లో చాలా బిజీగా అయితే ఉండబోతున్నారండి. సాయంత్రం అయితే కొంచెం రిలాక్స్గా ఉంటారు. అలాగే మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలను రేపటి రోజున మీరు పూర్తిగా పొందబోతున్నారు. అలాగే మీ పిల్లల కోసం ఏదైనా కానీ ప్రత్యేకంగా ప్లాన్ చేయాలని చెప్పి అంటే ఏదైనా కానీ అంటే మీ పిల్లలకు ఏదైనా మంచిగా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి ఇలా ప్లాన్ చేస్తారు. వాస్తవానికి మీరు అంటే రేపటి రోజున పిల్లలతో చాలా ఆనందంగా గడపబోతున్నారనే చెప్పుకోవాలి. వారికి ఇష్టమైనటువంటి ప్లేసెస్కు వారిని తీసుకుపోవడం కానీ, లేదంటే వారికి ఇష్టమైనటువంటి ఫుడ్ను వారికి తినిపించడం కానీ ఇలాంటివి చాలా ఉత్సాహంగా రేపటి రోజున మీ పిల్లల కోసం అయితే సమయాన్ని కేటాయించబోతున్నారని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున సాయంత్రంలోపు మీకు అనూహ్యమైనటువంటి కొన్ని అంటే నిజ నిజాలు అనేవి కొంతమంది వ్యక్తుల ద్వారా మీరైతే వినబోతున్నారు. అలాగే ఆ వ్యక్తుల ద్వారా మీరు వినబోయేటటువంటి నిజ నిజాలు కూడా మీకు చాలా షాక్ గురయ్యే విధంగా ఉంటాయి. కాబట్టి ఆ నిజ నిజాలన్నీ కూడా అంటే మీకు తెలియనటువంటి విషయాలు రేపటి రోజున మీకు తెలియడం వలన కొంచెం మీరు ఆశ్చర్యపోతారు. అయితే వృత్తిపరమైనటువంటి విషయాలకు కొన్ని అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి కొంచెం ఈ విషయాల యందు జాగ్రత్త వహించండి. మీ అనుభవాన్ని ఉపయోగించి మీరు శ్రమ పడకుండా అలవోకగా అంటే ఏదైనా కానీ అంటే మీకు ఇప్పుడు ఏదైనా ఒక పని గురించి కొంచెం అనుభవం ఉంది అనుకోండి, దాని గురించి మీరు ఇంకా ఎక్కువగా శ్రమ పడకుండా కొంచెం అంటే చాలా త్వరగా చేసుకునేటటువంటి పనిని ఎక్కువ రోజులుగా పెండింగ్ అంటే పెండింగ్లో పెండింగ్ పెట్టుకుంటూ ఇలా చాలా రోజుల పాటు అనవసరంగా శ్రమ పడుతూ చాలా అంటే చాలా సమయాన్ని వృధా చేసుకోకండి. అలాగే మీరు చేసేటటువంటి చిన్న ప్రయత్నమైనా రేపటి రోజున మీకు గొప్ప విజయాన్ని సాధించేలాగా ఉంటుంది. అలాగే మీ చేతి నిండా కూడా మీరు అనుకున్నంత ధనం అయితే మీ చేతికి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే మీకు మరింత అంటే ఎవరైతే కొన్ని బంధాలు దూరమై ఉన్నటువంటి పాత మిత్రులు కానీ బంధువులు కానీ ఎవరైనా మీకు దూరం అయ్యారని చెప్పి మీరు రోజు కూడా వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నట్లయితే కనుక వారి కూడా రేపటి రోజున మీకు దగ్గర అవుతారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు రేపటి రోజున ఒంటరిగా మీరు సమయాన్ని గడిపి మానసికమైనటువంటి ప్రశాంతతను పొందడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి కూడా ఎంతో ప్రేమతో, ఎనర్జీతో మీద అయితే చాలా సన్నిహితంగా మంచి మంచి విషయాలను, అలాగే మీ ఇద్దరూ కలిసి ఒక మంచి చర్చ అంటే చర్చనీయాంశమైనటువంటి కొన్ని నిర్ణయాలను కూడా పిల్లల విషయంలో కావచ్చు, లేదంటే మీ ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం గురించి కావచ్చు, ఇలాంటి మంచి చర్చలు జరిపి మిమ్మల్ని కొంచెం అంటే మీకు తెలియనటువంటి విషయాలను తెలియపరుస్తుంది. అయితే ఈ రాశి వారికి ఉన్నటువంటి అంటే వీరి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే అండి, వీరికి ఉన్నా లేకపోయినా ఎదుటి వ్యక్తులకు ఏదో ఒక విధంగా సహాయం చేయాలి అని చెప్పి ప్రతి విషయంలోనూ చూస్తూ ఉంటారు. అలాగే సహాయం చేయాలని అనుకుంటారు, కానీ వీరి దగ్గర అంటే సరిపడినంత ధనం కానీ, లేదంటే వీరి దగ్గర ఉన్నటువంటి అంటే ఏదైనా కానీ వస్తువులు కానీ, లేదంటే బంగారం ఇలాంటి ఏ వస్తువునైనా కానీ ఎదుటి వ్యక్తికి ఏదైనా ఉపయోగపడుతుంది అని తెలిస్తే మాత్రం అది వీరి వస్తువా, అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వస్తువు కదా, వీరి కుటుంబానికైనా పిల్లలకైనా ఉపయోగపడుతుంది కదా అని ఇలా ఏది కూడా ఆలోచించకుండా ముందుగా వారి కోసం అంటే ఎవరైతే కొంచెం హెల్ప్ చేస్తే బాగుండని చెప్పి వీరి ద్వారా కోరుకున్నారో వారికి ఏదో ఒక విధంగా వీరైతే సహాయాన్ని అందివ్వడంలో ముందే ఉంటారని చెప్పుకోవచ్చు. అలా వీరు ప్రతి విషయంలో కూడా ఏదో ఒకరికి సహాయం చేయాలని చెప్పి వీళ్ళే లేనిపోని అంటే తిప్పల్లో పడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం మీరైతే అప్రమత్తంగా ఉండండి. అలాగే ఒక స్త్రీ మీ మీద చాలా ఎక్కువగా కోపాన్ని పెంచుకొని మీ పట్ల కొంచెం అంటే కొంచెం దురుసుగా ప్రవర్తించేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయని చెప్పాం కదా. ఆ స్త్రీ మీ మీద అంటే అనవసరమైనటువంటి దాడి కూడా చేయడానికి వెనుకాడదనమాట. కాబట్టి అలాంటి పరిణామాలు మీ దాకా సంభవించకుండా మీరు కొంచెం ఆ స్త్రీతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు అంటే మీరు ఏదైనా కానీ ఒక పని చేస్తున్నారంటే ఆ పనికి పదే పదే ఆవిడ అడ్డు తగులుతూ ఉంది అని చెప్పి మీకు అనిపిస్తే ఆవిడ నుండి మీరు ఇమ్మీడియట్గా మీరైతే దూరం అవ్వండి. అంటే అక్కడి నుండి కొంచెం వేరే ప్లేస్కి వెళ్ళిపోవడం కానీ, లేదంటే ఆవిడ నుండి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా వరకు మీకు మంచిది. ఎందుకంటే మీతో చక్కగా మాట్లాడుతూనే మీ గురించి అన్ని విషయాలు తెలుసుకొని అంటే మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా ఆమె తెలుసుకొని తర్వాత మీకే లేనిపోని ప్రాబ్లమ్స్ను క్రియేట్ చేయడానికైనా వెనకాడకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ యొక్క స్త్రీ కావాలని మీ పరువు తీయడానికి ఏదేదో ప్లాన్ చేసి మిమ్మల్ని కొంచెం మీ ఉన్నతి చూసి ఓర్వలేక కొన్ని మీకున్నటువంటి పలుకుబడి కానీ, పేరు ప్రతిష్టలు కానీ, మీరు చేసేటటువంటి కార్యాలయంలో మీకు వచ్చేటటువంటి మంచి రెస్పాన్స్ ఇలాంటివన్నీ కూడా చూసి ఆ స్త్రీకి మీ మీద చాలా అంటే చాలా ఈర్ష్యాద్వేషంతో రగిలిపోతుంది. ఆమెకు అసలు మీ మీద కొంచెం కూడా అభిమానం కానీ లేదంటే ప్రేమ కానీ ఇవేమీ కూడా లేదు. కానీ మీరేంటంటే ఆవిడ నిజంగా మంచి మనసుతో నన్ను ఏదన్నా అడుగుతుందేమో, నేను సహాయం చేయాలనేటటువంటి భావనతో ఉన్నారు. కానీ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. కాబట్టి ఏ స్త్రీని కూడా మీరైతే గుడ్డిగా నమ్మకండి మీ పనిచేస్తున్నటువంటి కార్యాలయంలో. అలాగే ఆ స్త్రీ అంతటి ఘాతుకానికి పాల్పడుతుందని చెప్పి మీరు కూడా ఊహించలేరన్నమాట.
అలాగే మీరు కొంచెం ఆమెతో జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే ఆవిడ మీకు అంటే ఏదైనా హాని తలపెట్టే విధంగా ఏదైనా చేస్తుందని అనుకున్నప్పుడు తప్పకుండా మీరైతే ఏదైనా అంటే కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాన్ని గౌరవించి వారితో చర్చించి కొంచెం ఆ స్త్రీకి తగినటువంటి విధంగా బుద్ధి అయితే చెప్పేందుకు వెనకాడకండి. ముఖ్యంగా మీరు చేయవలసింది ఇంకా భావోద్వేగానికి ఎక్కువగా లోను కాకండి. ఆ మాయ మాటలను మీరు అస్సలు నమ్మవద్దు. అలాగే స్ట్రాంగ్గా మీరు చాలా దృఢంగా ఉండండి. ఈ విధంగా అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు ఉన్నాయి. శివనామస్మరణ చేసుకోవడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.